నమస్కారం, welcome to SR Telugu educational channel. ఈ వీడియోలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం తెలుగు పాఠ్యపుస్తకంలోని శతక సుధ అన్న పాఠ్యభాగంలోని ముఖ్యాంశాలను తెలుసుకుందాం. ఈ శతక సుధ అన్న పాఠ్యభాగంలో మనకు ఏనుగు లక్ష్మణ కవి, ధర్మపురి శేషప్ప కవి, మారద వెంకయ్య గారు రాసినటువంటి మూడు శతకాల, అంటే ఏనుగు లక్ష్మణ కవి రాసిన సుభాషిత రత్నావళి, ధర్మపురి శేషప్ప కవి రాసిన నరసింహ శతకం, మారద వెంకయ్య రాసిన భాస్కర శతకాల నుండి పద్యాలు ఇవ్వడం జరిగింది. ముందుగా కవుల గురించి కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకున్నట్లయితే, ఈ సుభాషిత త్రిశతిలోని పద్యాలను, సుభాషిత త్రిశతి అంటే భర్తృహరి రాసినటువంటి సంస్కృత శతకం ఇది. ఈ సుభాషిత త్రిశతిలోని సంస్కృత శ్లోకాలను ఏనుగు లక్ష్మణ కవి గారు సుభాషిత రత్నావళి పేరుతో అనువాదం చేయడం జరిగింది. ఆ అనువాదం చేసినటువంటి సుభాషిత రత్నావళి నుంచి మనకు కొన్ని పద్యాలు ఈ పాఠ్యభాగంలో ఇచ్చారు. మనకు భర్తృహరి గారి గురించి కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకుంటే, భర్తృహరి గారు క్రీస్తు పూర్వము 1వ శతాబ్దం నాటి విక్రమార్కునికి సమకాలికుడు అని పరిశోధకులు నిర్ణయించారు. వీరొక సంస్కృత కవి. వీరు సుభాషిత త్రిశతి పేరుతో 300 శ్లోకాలు సంస్కృతంలో రాయడం జరిగింది. వాటిని నీతి, శృంగార, వైరాగ్య శతకములని మూడు భాగాలుగా విభజించాడు. ఇక ఈ భర్తృహరి రాసినటువంటి సంస్కృత శతకాన్ని ఏనుగు లక్ష్మణ కవి, ఎలకూచి బాల సరస్వతి, పుష్పగిరి తిమ్మన్న అనే కవులు తెలుగులోనికి అనువాదం చేయడం జరిగింది. ఈ ఏనుగు లక్ష్మణ కవి గారు 18వ శతాబ్దానికి చెందిన కవి. వీరు పెద్దాపురం సంస్థానాధీశులైన లక్ష్మణ కవి పూర్వీకుల్లో ఒకరని గజారోహణ సత్కారం చేశారు. దానితో లక్ష్మణ కవి వంశం వారికి ఏనుగు అనే వంశనామం కలిగిందట. వీరి మరికొన్ని రచనలు రామేశ్వర మహాత్మయము, విశ్వామిత్ర చరిత్రము, గంగా మహాత్మయము, రామవిలాసము మొదలైనవి. వీరి రచనా విధానము, సంస్కృత శ్లోకానువాదము ఎంతో మనోహరంగా ఉంటుంది. ఈయన పద్యాలు ధారాశుద్ధితో రసవంతంగా సాగిపోతూ ఉంటాయి. ఇక ధర్మపురి శేషప్ప కవి గారి గురించి, ఈ ధర్మపురి శేషప్ప కవి గారు నరసింహ శతకము రాశారు. ఈ నరసింహ శతకమే కాకుండా వీరు నృసింహ శతకం అనే పేరుతో కూడా నృకేసరి అన్న శతకం కూడా రాశారు. వీరు కాలం 1800 ప్రాంతంలో జీవించినట్లు తెలుస్తుంది. వీరు నరసింహస్వామికి భక్తుడు, అందువల్లనే నరసింహ శతకం రాశారు. వీరు ధర్మపురిలో నివసించేవారు.
ఈ నరసింహ శతకము సుందర సుమధుర శతకం. ఇది ప్రబోధాత్మక రచన. దీనిలో పద్యాలు ధారాశుద్ధి కలిగి ఉంటాయి. ఈ కవి తన ఉదర పోషణ కోసం ఎవరినీ కోరనని, నరసింహుడే తనకు అన్నం పెట్టాలని నరసింహుని ఈ కవి తన శతకంలో ప్రార్థించడం జరిగింది. తర్వాత భాస్కర శతకకర్త మారద వెంకయ్య. వీరు 1656 సంవత్సరం ప్రాంతంలో జీవించిన కాకునూరి అప్పకవి తన లక్షణ గ్రంథములో భాస్కర శతకంలోని దక్షుడు లేని ఇంటికి అనే పద్యాన్ని ఉదహరించినందున మారద వెంకయ్య క్రీస్తు శకము 1560 1660 మధ్యకాలము వాడని పండితులు అభిప్రాయపడుతున్నారు. తెలుగులో చాలా ప్రాచుర్యం పొందినటువంటి శతకాలలో భాస్కర శతకం కూడా ఒకటి. తెలుగులో నీతి శతకాల్లో భాస్కర శతకానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉత్పలమాల, చంపకమాల వృత్తాలతో సాగిన ఈ భాస్కర శతకం ఉత్తమ దృష్టాంత శతకంగా పేరు పొందింది. ఈ మారద వెంకయ్య గారు గోదావరికి ఉత్తర దిక్కువారని శ్రీ శివశంకర స్వామి భాస్కర శతకం సంపాదకీయంలో వ్రాయడం జరిగింది. అంటే వారు వాడినటువంటి శబ్ద ప్రయోగాలను బట్టి ఈ నిర్ణయం చేశారు. ఇక ఇందులోని పద్యాలు ఒకసారి చూసినట్లయితే మొదటి పద్యంలో మనకు నీరము తప్తలోహమున నిలిచి అన్న పద్యాన్ని చూసినట్లయితే దీని యొక్క భావము, నీరు బాగా వేడిగా ఉన్న ఇనుముపై పడితే అది పేరే లేకుండా అనామకముగా నశించిపోతుంది, అసలు కనిపించకుండా కనుమరుగైపోతుంది. అదే నీరు, అదే నీటి బిందువు తామరాకులో ఉంటే అది ముత్యములాగా కనిపిస్తుంది. అదే నీరు ఒక ముత్యపు చిప్పలో పడినట్లయితే అది ఎంతో గొప్ప వెలుగుతో ఒక మణిలాగా, రత్నములాగా మారుతుంది. ఈ విధంగా అధముని, మధ్యముని, ఉత్తముని ఆశ్రయించి సేవించే వారి దశలు ఈ విధంగా ఉంటాయని కవి తెలియజేశాడు. అంటే ఎలాంటి వారితో స్నేహం చేస్తే మనం అలా మారిపోతామని ఈ పద్యం ద్వారా కవి తెలియజేశాడు. తరువాతి పద్యము క్షమ కవచంబు క్రోధమది శత్రువు అన్న పద్యంలో చూసినట్లయితే మనకు ఓర్పు అనేది ఒక కవచం లాంటిదని, కోపం శత్రువు లాంటిదని, అలాగే జ్ఞాతి అనేది అగ్ని హోత్రము వంటిదని, అంటే దయాగుణం అనేది ఒక అగ్నిహోత్రము వంటిది అని, స్నేహితుడు మంచి ఔషధం వంటి వాడని, దుర్మార్గులంతా భయంకరమైన సర్పముల వంటి వారని, మంచి విద్య ధనము వంటిదని, అలాగే సిగ్గు ఉచితమైన అంటే అవసరమైనటువంటి సిగ్గు అనేది భూషణము వంటిదని, ఉదాత్తమైన కవిత్వం రాజ్యము వంటిదని, ఈ ఓర్పు మొదలైన పదార్థములు ఉన్న ఎడల కవచము మొదలైన పదార్థములు ఎందుకు?
అంటే ఇలాంటి గుణాలు మన లోపల ఉంటే ఇంకా కవచాలు ధరించాల్సిన అవసరం లేదని కవి యొక్క ఉద్దేశము. తర్వాతి పద్యము హర్తకుగాదు గోచర మహర్నిశమున్ అన్న పద్యంలో మనకి విద్య గురించి చెబుతున్నాడు కవి. విద్య అనేది ఎంతో గొప్ప ధనము, ఇది దొంగలకు కనిపించదు. అది రాత్రి పగలు మనకు సుఖాన్ని కలిగిస్తుంది, పెంచుతుంది, మంచి కీర్తిని కలిగిస్తుంది. ఈ విద్యాధనాన్ని ఎవరికైనా ఇస్తే అది కోటి రెట్లు పెరుగుతుంది. ప్రళయకాలమందు కూడా ఇది నశింపదు. ఎన్ని యుద్ధాలు వచ్చినా పోదు, ఎంత భూకంపం వచ్చినా కూడా పోదు. కాబట్టి రాజులు విద్యాధనము గల పండితుల పట్ల గర్వాన్ని విడిచిపెట్టుట మేలైనది. కాబట్టి రాజులు ఈ పండితుల్ని గౌరవించాలి, వారిని ఆదరించాలి అని కవి తెలియజేస్తున్నాడు. తర్వాతి పద్యము కరమున నిత్యదానము ముఖంబున సూనృతవాణి. ఈ పద్యం యొక్క భావము మనకు చేతుల్లో ఎల్లప్పుడూ దాన గుణం ఉండాలని చెబుతున్నాడు. ముఖానికి సత్యవాక్కు ఉండాలి, అంటే నిజమే తెలియజేయాలి ఎప్పుడు. శిరస్సున తల మీద గురువుగారి పాదాలకు నమస్కారము చేయాలి. భుజ ద్వంద్వమునందు రెండు చేతులలో కూడా ఎంతో గొప్ప వీరత్వం ఉండాలి, బలం ఉండాలి. శ్రేష్టమైన హృదయమునందు నిర్మలమైన నడవడియును, మన మనసులో ఎంతో మలినం లేనటువంటి మంచి నడవడిక ఉండాలి. మన పద్ధతి ఆచారం మంచిగా ఉండాలి. చెవులకు మంచి విద్య అంటే శ్రద్ధగా వినే గుణం ఉండాలి. ఐశ్వర్యం లేనప్పుడు కూడా శూరులకు మిక్కిలి అందమైన నగల వంటివి. అంటే ఎవడైతే ధనం లేకున్నా కూడా మంచి తెలివితేటలు, మంచి మనసు, మంచి విద్య కలిగితే అతను చాలా గొప్పవాడుగా పేరు పొందుతాడంటాడు కవి. ఇక తర్వాత నరసింహ శతకంలోని పద్యాలు చూసినట్లయితే ధరణిలో వేయేండ్లు తనువు నిలువగబోదు. ఈ పద్యంలోని ముఖ్య విషయాన్ని మనము ఒకసారి అర్థం చేసుకుందాం. మనకు మకుటాన్ని చూసినట్లయితే భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఇది మనకు మకుటం. ఈ మకుటం యొక్క అర్థం ఒక్కసారి చెప్పుకుందాం, తర్వాత అన్ని పద్యాల్లో ఒకటే ఉంటుంది కాబట్టి. ఆభరణాల చేత ప్రకాశించేవాడా, దుష్టులను సంహరించేవాడా, శ్రీ ధర్మపురిలో నివసించేవాడా ఓ నరసింహస్వామి, పాపాలను దూరం చేసేవాడా ఓ నరసింహ అని మకుటంగా పెట్టుకొని ఈ భూమి మీద 1000 సంవత్సరాలు ఈ శరీరం ఉండదు. ధనము ఎప్పుడూ స్థిరమైనది కాదు. భార్యా పిల్లలు తన వెంట ఎప్పుడూ రాలేరు. సేవకులు తన చావును తప్పింపలేరు. ఎంతమంది పనివాళ్లను పెట్టుకున్నా మన చావును ఎవరు తప్పించలేరు. చుట్టముల గుంపు తనను బ్రతికించుకోలేరు. ఎంతమంది బంధువులున్నా కూడా మనల్ని ఎవరు బ్రతికించలేరు. తన శక్తి శౌర్యములు ఏమీయూ పనికిరావు. మనకి ఎంత బలమున్నా కూడా ఇవేవి కూడా భూమి మీద పనికిరావు. గొప్పగా సకల సంపదలు ఉన్నను గోచి పాతంతైన మనిషి తన వెంట తీసుకొని వెళ్ళడు.
ఎంత సంపాదించినా, ఎన్ని డబ్బులు కూడబెట్టినా, ఎన్ని భవనాలున్నా కూడా అది చనిపోయిన తర్వాత కొద్దిగా కూడా తీసుకువెళ్ళలేడు. మరి ఈ కుక్కలలాగా, వెర్రి కుక్కలలాగా తలపులను తలపక నిన్ను సేవించడి వారికే మిక్కిలి సౌఖ్యము కలుగుతుంది. ఓ నరసింహస్వామి, ఒక కుక్కలాగా ఒక బుద్ధి అంటే నిలకడైనటువంటి బుద్ధి లేక మనుషులు ఆ ఆలోచనలన్నింటినీ కేవలం నీపైన మాత్రమే పెట్టినప్పుడే ఎంతో గొప్ప సౌఖ్యం అనేది కలుగుతుంది తప్ప ఇంకా దేనివల్ల కూడా మనకు ఆనందము సుఖము రాదు అని చెబుతున్నాడు కవి. తర్వాత గార్ధబంబునకేల కస్తూరి తిలకంబు అన్న పద్యాన్ని చూసినట్లయితే మనకు మకుటమైతే అదేవిధంగా అలంకారాల చేత ప్రకాశించేవాడా, అలాగే ధర్మపురిలో నివసించేవాడా, చెడ్డవారిని సంహరించేవాడా, పాపాలను దూరము చేసేవాడా అనే మకుటముతో గాడిదకు కస్తూరి బొట్టు, ఒక గాడిదకు కస్తూరితో బొట్టు పెట్టిన, కోతికి గంధమిచ్చిన, ఒక పెద్ద పులికి చక్కెర పిండి వంట పెట్టిన, పందికి మంచి సువాసన కలిగిన మామిడి పండిచ్చిన, పిల్లికి మల్లెపూల చెండును మల్లెపూల బంతిని తయారు చేసి ఇచ్చిన, గుడ్లగూబలకు చెవి పోగులు పెట్టిన, దున్నపోతుకు మంచి శుభ్రమైనటువంటి బాగా పిండిన ఇస్త్రీ చేసినటువంటి వస్త్రం ఇచ్చిన, కొంగలకు పంజరము పెట్టిన ఏ విధంగా అవసరము లేదో అదేవిధంగా చెడ్డ ఆలోచనలు చేసే చెడువారికి, చెడ్డవారికి తీయనైన నీ నామము, నీ నామ మంత్రము అవసరము లేదంటాడు కవి. అంటే పాపాలు చేసేవారికి ఆ భగవంతుని నామస్మరణ చేయాల్సిన అవసరం లేదు. అవన్నింటికీ ఉదాహరణలు ఇచ్చాడు. ఏ విధంగా అయితే గాడిదకు కస్తూరి అవసరం లేదో, కోతికి గంధం అవసరం లేదో, పులికి చక్కెర పిండి వంట, ఆ పిండి వంట చక్కగా అది ఎవరికైతే ఇష్టమో వారికి బాగా నప్పుతుంది, బాగా నచ్చుతుంది, సంతోషపడతాడు. కానీ పులికిస్తే అదేం సంతోషపడుతుంది, దాని ఆహారం అది కాదు కదా. ఈ విధంగానే చెడ్డవాడికి కూడా నీ నామం అవసరం లేదు అంటే భగవంతుడి ధ్యానము చెడ్డవాడు చేయడు అని చెబుతున్నాడు. తర్వాతి పద్యము తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు బావ. ఈ పద్యంలో ఉన్న విషయం చూస్తే మకుటంలో ఉన్న విషయం మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. ఇక మన తల్లిదండ్రులు, భార్యాపుత్రులు, స్నేహితులు, బావమరుదులు, అన్నలు, మేనమామలు మొదలైన బంధువులు ఉన్నా మనిషి చనిపోయినప్పుడు వారెవరూ మన వెంట రారు. ఆ యమదూతలు ప్రాణాలు తీసుకుని పోయేటప్పుడు ప్రేమతో ఆ బంధువులు యమదూతలతో పోరాడి ప్రాణాలు తీసుకుని పోకుండా ఆపలేరు. చుట్టములున్నా, ఎంతమంది చుట్టాలున్నా కూడా వాళ్ళు ఏడుస్తూ కూర్చోవడానికే తప్ప, బాధపడడానికే తప్ప వారిలో ఒక్కరు కూడా వారి ఆయువును మనకు ఇవ్వలేరు. కాబట్టి బంధువుల మీద, చుట్టాల మీద, మన వాళ్ళ మీద ఉన్న ప్రేమను నీ ఇంటి చూరులో దాచిపెట్టంటాడు కవి. నీ ఇంటి సజ్జపైన దాచిపెట్టు, అవన్నీ కూడా దాచిపెట్టి ఎప్పుడు నిన్ను నమ్మి ఉండడమే ప్రయోజనం కలదవుతుంది. ఎప్పుడు నిన్ను నువ్వు నమ్ము, నిన్ను నువ్వు ప్రేమించుకో, నీ గురించి ఆలోచించుకో ముందుగా. కాబట్టి నీ గురించి ఆలోచించి ఆ దైవ భజన చేసినట్లయితేనే నీకు మోక్షం లభిస్తుంది తప్ప మరే దానివల్ల నీకు మోక్షం రాదంటాడు కవి. తర్వాతి పద్యము భుజబలంబున పెద్ద పులుల జంపగవచ్చు అన్న పద్యంలో చూసినట్లయితే, అంటే నీకున్నటువంటి బలము చేత, వీరత్వము చేత పెద్ద పులుల్ని కూడా చంపవచ్చు, పాము మెడను కూడా చేతితో పట్టుకోవచ్చు, ఎంతమంది రాక్షసులనైనా కూడా పారద్రోలొచ్చు, వారిని ఓడించొచ్చు, మనుషుల రోగాలను కూడా మాన్పవచ్చు, నాలుకకు ఇష్టం కానటువంటి ఎలాంటి చేదు పదార్థాన్నైనా మింగవచ్చు, పదినైన కత్తితో అదమవచ్చు, కష్టపడి ముళ్ళకంపలో ప్రవేశించవచ్చు, తిట్టుబోతుల నోళ్లను మోయింపవచ్చు. భూమి మీద ఎంత సమర్థుడైనను దుర్మార్గులకు దేవుని గూర్చిన జ్ఞానబోధను చేసి వారిని మంచివారిగా చేయజాలడు. ఇక్కడ ఏమేం పనులు సులభంగా చేయవచ్చో కవి చెబుతూ, చెడ్డవాడైనటువంటి వాడికి, చెడు దారిలో వెళ్ళేటటువంటి వాడికి జ్ఞానబోధను మనం చేసి మంచివారిగా అస్సలు మార్చలేము. ఏ పనైనా చేయొచ్చు, ఏ పనైనా చేయొచ్చు, కానీ చెడ్డవారిని మార్చడం మన తరము కాదు అంటాడు కవి. తర్వాత భాస్కర శతకంలోని పద్యాలు పలుమరు సజ్జనుండు అన్న పద్యంలోని ముఖ్య విషయం ఒకసారి చూసినట్లయితే మనకు దీని మకుటము భాస్కర అనే మకుటంతో, అంటే ఓ సూర్య భగవానుడా అనే మకుటంతో మనకు విషయాలు చెబుతున్నాడు. మేఘము వర్షం కురవడానికి వచ్చి చల్లబడి ఒకేసారి వడగండ్లను రాల్చినా కూడా అవి రాళ్ళు కాకుండా నీరుగా మారుతుంది. అలాగే మంచివాడు కూడా ఒకప్పుడు కఠినమైన మాటలు మాట్లాడుతాడట. చూడండి, కవి ఆకాశంలో మేఘం వచ్చి వర్షం పడడానికి అక్కడ వస్తుంది, అది చల్లబడుతుంది, బాగా చల్లబడి వడగండ్లను పడేసినా కూడా ఆ వడగండ్లు నేల రాలే కల్లా అది నీరుగా మారిపోతుందట. అదేవిధంగా మంచివాడు ఒక్కొక్కసారి కఠినమైన మాటలు మాట్లాడుతాడు. అట్లా కఠినంగా మాట్లాడినా దానివల్ల ఎవరికీ చెడు జరగదు. సాధారణంగా మంచివాడు ఎప్పుడు మంచి మాటలే మాట్లాడతారు, అసలు కఠినమైన మాటలు రావు. ఎప్పుడో ఒకప్పుడు మాట్లాడినా అవి ఎవరిని బాధించవు, అవి వారికి చేరడం మంచిగానే చేరుతుంది. అది ఏ విధంగా అంటే, మేఘము ఒక్కొక్కసారి వడగండ్లను వదిలినా పైనుంచి కిందికి వచ్చేలోపు అది నీరులాగా మారిపోయినట్లుగా ఉంటుందట. తరువాతి పద్యము పలుచని నీచమానవుడు అన్న పద్యంలోని విషయము, నీళ్లు తక్కువగా ఉన్నప్పుడు కుండలోని నీరు తొణుకుతుంది. మనం కుండలో నీళ్లు సగమే పట్టుకొని వస్తూ ఉంటే అన్నీ తొలికిపోయి మీద పడతాయి. అదేవిధంగా నిండగా కుండ నిండా నీళ్లు పెట్టుకొని వచ్చినప్పుడు అది తొనకదు, నీళ్లు కింద పోవు అసలు. అదేవిధంగా ఒక నీచుడైనటువంటి మనిషి న్యాయం అనేది తెలియకుండా, ధర్మబద్ధంగా నడుచుకోకుండా కఠినమైన మాటలు మాట్లాడుతూ ఉంటాడు. అదే బుద్ధిమంతుడు ఎలా ఉంటాడు? చాలా మంచి గుణాలతో నిండుగా ఉన్నటువంటి మానవుడు ఆ విధంగా మాట్లాడడు. ఎవడైతే మంచితనం సగమే ఉంటుందో అలాంటి వాడే కఠినమైన మాటలు మాట్లాడి అధర్మంగా నడుచుకుంటాడు. అంతే తప్ప నిండుగా మంచి మనసు కలిగినటువంటి నిండైన మనిషి అతను మాత్రం చాలా మెత్తటి మాటలు, మంచి మాటలే మాట్లాడుతాడు. దానిని ఒక కుండ, నిండు కుండతో పోల్చాడు మంచివాడిని కవి. తరువాతి పద్యము బలయుతుడైన వేళ నిజ బంధువు అన్న పద్యంలో మనకి కవి, ఓ సూర్యభగవానుడా, అగ్ని ఎంతో పెద్ద పెద్ద మంటలతో ఒక అడవిని కాల్చేస్తున్నప్పుడు ఆ అగ్నికి ఈ గాలి అనేది సహాయపడుతుంది. అదేవిధంగా ఆ అగ్ని చిన్న దీపముగా ఉన్నప్పుడు అదే గాలి దానికి శత్రువులాగా మారి దాన్ని ఆర్పివేస్తుంది. అగ్ని గొప్ప మంటగా ఉంటే వాయువు దానికి తోడ్పడి ఇంకా మంట పెరుగుతుంది. అదే అగ్ని చిన్నగా ఉన్నప్పుడు ఆ గాలి దానికి శత్రువులా మారి దీపాన్ని ఆర్పివేస్తుంది. అదేవిధంగా మనిషి బలవంతుడుగా ఉన్నప్పుడు, ధనం కలిగి ఉన్నప్పుడు ఆ బంధువులందరూ కూడా ఇంకా సహాయం చేయడానికి ప్రయత్నిస్తాడు. బలవంతుడికే ఇంకా సహాయం చేస్తూ ఉంటారు. అంతేగాని వాడు బలహీనుడుగా మారినప్పుడు, ధనమంతా పోయి పేదరికంలోకి నెట్టబడినప్పుడు తన చుట్టాలే మన దగ్గరికి రాకుండా పోతారు. ఎవరు కూడా సహాయం చేయరు, వాళ్ళు శత్రువులుగా మారుతారు. ఈ విషయాన్ని మనకు అగ్ని మరియు గాలి ఈ రెండింటిని మనకు ఉపమానాలుగా తీసుకుని కవి తెలియజేశాడు. తరువాతి పద్యము ఉరు కరుణాయుతుండు సమయోచిత అన్న పద్యంలోని ముఖ్య విషయం చూస్తే, ఆ మేఘం అనేది ఎంతో భయంకరంగా ఉరిమి చివరకు లోకంలో ఉన్నటువంటి ప్రజలందరినీ రక్షించుటకు ఒక గొప్ప ప్రయత్నంతో అందరికీ తెలిసేలాగా వర్షం కురుస్తుంది. అంటే ముందు మేఘము గట్టిగా ఉరుముతుంది, గట్టిగా ఉరుముతుంది, ఉరిమి ప్రజలందరినీ రక్షించడానికి వర్షం అనేది కురిపిస్తుంది. అదేవిధంగా గొప్ప దయగలిగిన వాడు ఒక్కొక్కసారి కోపంతో కొంచెం కఠినమైన మాటలు మాట్లాడతాడు. కానీ అది కూడా చివరకు మేలు చేసేందుకే మాట్లాడతాడు. మన అమ్మా నాన్నలు కూడా ఒక్కోసారి కోపంలో తిడతారు, గట్టిగా అరుస్తారు. అది ఎవరి కోసమో కాదు. ఉపాధ్యాయులు కూడా విద్యార్థులను ఒక్కోసారి అరుస్తారు, తిడతారు. ఇవన్నీ కూడా ఆ విద్యార్థికి మేలు చేయడానికే. ఎలాగైతే మేఘము గట్టిగా ఉరిమి ప్రజలకు మేలు కలిగేలా వర్షిస్తుందో, అదేవిధంగా ఒక దయగలిగిన వాడు, గొప్పవాడు, ఉత్తమమైన వాడు సమయానికి అనుకూలంగా అప్పుడప్పుడు కోప్పడతాడు, తిడతాడు, అరుస్తాడు, కఠినత్వం చూపిస్తాడు. అయినా అది చివరకు అది వారి మేలు కోసమే చేస్తాడు తప్ప ఎలాంటి స్వార్థపూరితంగా చేయడు అని కవి ఈ పద్యం ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. ఇది ఈ పద్య భాగాలలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. ఇవి బాగా అర్థం చేసుకున్నట్లయితే ఏ ప్రశ్నకైనా సమాధానం సులభంగా రాయొచ్చు. ఉదాహరణకు ఒక వ్యాసరూప ప్రశ్న, ఏనుగు లక్ష్మణ కవి తన పద్యాల ద్వారా అందించిన నీతిని వివరించండి. మనకు ఏనుగు లక్ష్మణ కవి పద్యాలు ఏమేం చెప్పుకున్నామో అన్నింట్లోని ముఖ్య విషయాలు ఇందులో రాయాల్సి ఉంటుంది. అలాగే పాఠ్యాంశం ఆధారంగా నృసింహ శతకంలోని భక్తి తత్వాన్ని తెలపండి. భక్తి తత్వము అంటే ఆ నరసింహస్వామి గురించి కవి ఏమేం ముఖ్య విషయాలు తెలిపాడు, ఆ నరసింహస్వామిని ఎట్లా పూజించాలని చెప్పాడు, ఎలా తలుచుకోవాలని చెప్పాడు, అవన్నీ కూడా అంటే అందులో పద్యాలలో ఉన్న విషయాలన్నీ కూడా ఇందులో మనము ఉదహరించవచ్చు. అలాగే సజ్జనుడి మాట తీరును తెలపండి. సంగ్రహ రూప ప్రశ్న ఇది. సజ్జనుడి మాట తీరు, ఇంతకుముందే మేఘము గర్జించడం గురించి చెప్పుకున్నాం. కఠినమైన మాటలు మాట్లాడినా మంచి కోసమే, సజ్జనుడు మంచి కోసమే చేస్తాడనే విషయం. అలాగే అధమ, మధ్యమ, ఉత్తములను కొలిచే వారి స్థితి ఎలా ఉంటుంది? మనం ఇంతకుముందే వేడిగా ఉన్నటువంటి ఇనుము మీద ఒక నీటి చుక్క పడితే ఎలా ఉంటుంది, తామరాకు మీద ఎలా ఉంటుంది, ముత్యపు చిప్పలో పడితే ఎలా ఉంటుంది, ఈ విషయాలే రాయాల్సి ఉంటుంది. బలిష్ఠునికే బంధు సహాయం అందుతుంది ఎలా చెప్పగలరు? అంటే మంట గురించి, ఒక అడవిని దహిస్తున్నటువంటి అగ్నికి వాయువు తోడై ఇంకా విపరీతంగా మంట పెరిగిపోతుంది. కానీ అదే ఒక చిన్న దీపంలా మారితే శత్రువై అది ఆర్పివేస్తుంది. అలాగే మన చుట్టూ ఉన్న బంధువులు కూడా అదే విధంగా ఉంటారు. ఏనుగు లక్ష్మణ కవిని గురించి తెలపండి. ఏనుగు లక్ష్మణ కవి గురించి మనం ఇంతకుముందే తెలుసుకున్నాం. 15వ శతాబ్దానికి చెందినవారని, వీరు పెద్దాపురం సంస్థానాధీశులు. లక్ష్మణ కవి పూర్వీకుల్లో ఒకరికి గజారోహణ సత్కారం చేయడం వల్ల వీరికి ఏనుగు అన్న వంశనామం కలిగిందని, వీరు రాసినటువంటి భర్తృహరి సంస్కృతంలో రాసిన దానికి వీరు తెలుగులోకి అనువాదం చేశారని, ఇంకా వీరు రాసినవి మరికొన్ని రచనలు రామేశ్వర మహాత్మయము, విశ్వామిత్ర చరిత్రము, గంగా మహాత్మయము, రామవిలాసం అనేవి.
అలాగే ఈ లక్ష్మణ కవి అనువదించిన దాంట్లో నీతి, శృంగార, వైరాగ్య శతకములు మూడు రకాల శతకాలు ఇందులో మనకి కనిపిస్తాయి. మనిషికి శత్రువు ఎవరు అన్నాడు? మనిషికి శత్రువు క్రోధం అంటే కోపం. దివ్యమైన ధనం ఏది అంటే విద్య. దుర్జనులు ఎలాంటి ఆలోచనలు చేస్తారు అంటే చెడు ఆలోచనలు చేస్తారు. నృసింహ శతక కర్త ఎవరు? ధర్మపురి శేషప్ప. ఎవరి భజన చేసేవారు పరమ సుఖాన్ని పొందుతారు? ధర్మపురి నృసింహస్వామిని. భాస్కర శతక కర్త మారద వెంకయ్య. సజ్జనుడి పలుకులు ఎలా ఉంటాయి? సజ్జనుడు ప్రియ భాషలు, మంచి మాటలు మాట్లాడతాడు, కఠినంగా ఎప్పుడూ మాట్లాడడు. చతురుడైన వాడు కూడా చేయలేని పని ఏమిటి? ఎంత చతురుడైనా తెలివిగలవాడైనా చెడ్డవారికి జ్ఞానబోధ చేసి వారిని మంచిగా మార్చలేడు. ఇంకా సందర్భ సహిత వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. సందర్భ సహిత వ్యాఖ్యలు కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఒక వాక్యం ఇచ్చినప్పుడు ముందు కవి గురించి రాయాలి, తర్వాత సందర్భం, ఆ వాక్యం ఏ సందర్భంలో ఎవరు ప్రయోగించారో రాయాలి, దాని అర్థాన్ని రాయాలి, తర్వాత వ్యాఖ్య చేయాలి. చిన్నగా వ్యాఖ్య దాని మీద రాయాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఒకటి, గర్వము మానుటొప్పగున్ అని ఒక వాక్యం ఇచ్చారు. ముందుగా ఈ కవి పరిచయము. ఇది మనకు ఏనుగు లక్ష్మణ కవి రచించిన సుభాషిత రత్నావళి నుంచి గ్రహించబడిన శతక సుధ అన్న పద్య భాగంలోనిది. సందర్భమేమిటి? విద్య అనేది దివ్య ధనము వంటిది. దాన్ని సమస్తమైన యాచకులందరికీ పూర్తిగా ఇచ్చినా అది పెరుగుతుంది. విద్యాధనము అనేది ఎన్ని యుద్ధాలు వచ్చినా కూడా పోదు. విద్యను దొంగిలించలేరు. అది రాత్రి పగలు మనకు సుఖాన్ని పెంచుతుంది. మంచి విద్య కీర్తినిస్తుంది. విద్య ఎక్కువగా ఉన్నవారికి రాజులు వారి గర్వాన్ని మానాలని ఏనుగు లక్ష్మణ కవి చెప్పిన సందర్భంలోనిది. మరి అర్థమేమిటి? గర్వాన్ని విడిచిపెట్టడం మంచిదవుతుంది అని అర్థం. వ్యాఖ్య: విద్య అనే ధనము గొప్పదని, అటువంటి విద్య అధికంగా గల పండితుల విషయమై రాజులు గర్వాన్ని మానుకోవాలని కవి తెలిపాడు. ఈ విధంగా సందర్భ సహిత వ్యాఖ్యలు కూడా రాయాల్సి ఉంటుంది. ధన్యవాదాలు.